ఈ రోజున ఉపాధ్యాయ విజయోత్సవ సభకు విచ్చేసిన భావి భారత విద్యార్థుల తలరాతను మార్చి అత్యున్నత ఉపాధ్యాయ వృత్తికి ఎంపికైనటువంటి shyam institute విద్యార్థులకి, వారితో పాటు వారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి వారి తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే ఇంతమంది విజేతల యొక్క విజయానికి కారణమైనటువంటి shyam institute అధినేత మన శ్యామ్ సార్ గారికి, వారికి ఎల్లప్పుడూ తోడుగా ఉండేటటువంటి మేడం శైలజ మేడం గారికి, అలాగే నా తోటి అధ్యాపక బృందానికి అందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియచేస్తున్నా. మరి ఈ రోజున రాష్ట్రమంతా కూడా చూస్తున్నది శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్నటువంటి ఈ వేడుక. ఇది కేవలం వేడుక మాత్రమే కాదు, ఎంతోమంది కృషి, ఎన్నో విమర్శలకు సమాధానం. శ్యామ్ సార్ డిఎస్సిలో అడుగుపెట్టిన తర్వాత దాదాపుగా మొదటి ప్రయత్నంలో అనేటటువంటి పదాన్ని ఉపయోగించున్నారు. కానీ నేను దాన్ని కాస్త సవరించి చెప్తున్నా, ఇరవై ఐదేళ్ల అనుభవంతో వేసినటువంటి మొదటి అడుగది. సో ఇక్కడ అందరూ చూస్తున్నది మొదటి ప్రయత్నంలో ఈయన్ని ఇబ్బందులు పెట్టాలి అని చెప్పేసి వివిధ రూపాల్లో రాష్ట్రాల్లో ప్రయత్నాలు జరిగాయి. కానీ వాళ్ళెవ్వరికీ తెలియనటువంటి అంశం, ఇరవై ఐదేళ్ల పోటీ పరీక్షల రంగంలో అపార అనుభవంతో ఎంతో జాగ్రత్తగా వేసినటువంటి ఈ అడుగు ఎన్నో వందల మంది కుటుంబాల యొక్క తలరాతను మారుస్తుందని ఈరోజు తెలుసుకుంటారు వాళ్ళందరూ కూడా. మరి ఈ రోజున ఇంత విజయం సాధించిన మీ అందరికీ నాకు తెలిసి ప్రధాన విజయ రహస్యంలో మీ యొక్క నిరంతర కృషి, అధ్యాపకుల యొక్క తోడ్పాటు, సో వీళ్ళందరినీ కూడా కలగలిపినటువంటి డైరెక్టర్ సార్ యొక్క విజన్. సాధారణంగా ఇన్స్టిట్యూషన్స్కి డైరెక్టర్స్ అడ్మినిస్ట్రేటర్స్గా ఉంటారు, కానీ శ్యామ్ సార్ ఒక అడ్మినిస్ట్రేటర్ కాదు, ఆయన విజనరీ ఉన్నటువంటి లీడర్షిప్తో కూడినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఈ సందర్భంలో ఆయన గురించి కొన్ని విషయాలు నాకు కూడా తెలిసినటువంటి కొన్ని అంశాలను మీతో పంచుకుంటా. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి చాలామంది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇట్లాంటి చెప్తా ఉంటారు. కానీ ఒక బలమైన సంకల్పం, దృఢమైన నిశ్చయం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నిరూపించి మన ముందున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన యొక్క ఈ శ్యామ్ సార్. సరే, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి కొన్ని విషయాలు మీకు తెలియాలి అనే ఉద్దేశంతో మీతో పాటుగా ఈ వీడియో చూస్తున్నటువంటి రాష్ట్రంలో మేము మాట్లాడితే ఏం మాట్లాడుతామా అని చెప్పి ఎదురు చూస్తున్న నా ప్రియమైనటువంటి మిత్రులుగా భావించబడే శత్రువులందరికీ కూడా ఇవే సమాధానాలు ఇవి. మరి ఈ రోజున రాష్ట్రంలో లక్షలాది మంది విద్యార్థుల యొక్క ప్రభుత్వ ఉద్యోగం అనే కలకి వారి లక్ష్యానికి మధ్యలో వారధిగా ఉంటూ వారి లక్ష్యాన్ని నెరవేర్చడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన శ్యామ్ సార్ ఈ రోజున రాష్ట్రంలో ప్రతి కుటుంబం కూడా ఆనందంగా ఉండాలని, భద్రంగా ఉండాలని శాంతి భద్రతల విభాగంలో పోలీస్ constable, SI ఉద్యోగాలకి దేశ భద్రతా దృష్ట్యా military, B S F, C R P F, C I S F, R R B ఇట్లాంటి వేలాది మంది ఉద్యోగులను తీర్చిదిద్ది ఒక గొప్ప దేశభక్తుడిగా ఈ రోజున మన శ్యామ్ సార్ని మనం చెప్పొచ్చు. అదేవిధంగా సమాజంలో ఎట్లాంటి ఉన్నతమైన వ్యక్తినైనా తీర్చిదిద్దేటటువంటి ఒకే ఒక్క గొప్ప వృత్తి ఉపాధ్యాయ వృత్తి. మరి డిఎస్సి రంగంలో కూడా ప్రతి విద్యార్థి shyam institute నుంచే వెళ్ళాలనేటువంటి నేపథ్యంతో డిఎస్సిలో కూడా అడుగుపెట్టిన వెంటనే రాష్ట్రమంతా ఒక్కసారి ఉలిక్కిపడింది. ఇప్పటి వరకు ఈ పోలీస్ constable, SI, ఈవెన్ మొన్న జరిగినటువంటి గ్రూప్ టూలో కూడా ఆల్మోస్ట్ అంతా శ్యామ్ నెంబర్ వన్గా ఉంటుంది. మరి ఇప్పుడు కానీ పొరపాటున డిఎస్సిలో shyam institute ప్రభంజనం ఇట్లాగే కొనసాగితే మా మనుగడ ఏమవుతుందో అని చెప్పినటువంటి భయపడినటువంటి కొంతమంది వ్యక్తులు, వాళ్ళకి అమ్ముడు పోయినటువంటి కొంతమంది జర్నలిస్టులు కారు కూతలతో ప్రతిరోజు, సాధారణంగా ఆయన ఒక గెజిటెడ్ ర్యాంక్ ఉన్నటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఎంతోమంది కుటుంబాలకి వెలుగులు నింపాలని చెప్పి ఇన్స్టిట్యూట్ పెట్టడమే కాకుండా ఆ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు డిసిప్లైన్తో, పక్కా ప్రణాళికతో, నిరంతర కృషితో, నిజంగా చెప్పాలి అంటే అపర భగీరథుడైన మీ అందరూ కూడా డిఎస్సిలో అచీవ్ అయిన వాళ్ళు చాలామంది ఈ ఎగ్జామ్స్ అనేవి మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి అని చెప్తున్నారు. కానీ మీరు రాసిన ఎగ్జామ్ వెనకాల జరిగినటువంటి కృషి అంత ఎంత కాదు. దాదాపుగా ఒక పదహైదు పదహారు మంది ఉపాధ్యాయులతో బిట్లు రాపించి ఆయనే ఆ కంప్లీట్ అయ్యిందా లేదా అని పర్సనల్గా ఫోన్ చేసి ఆ రాసిన మరలా ఇక్కడ ఆఫీస్ టీం ప్రాపర్గా దాన్ని చేశారా లేదా కనుక్కొని అందులో మరలా తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్ది రాష్ట్రంలో ఎవ్వరికీ సాధ్యం కాని విధంగా ఎగ్జామ్ జరిగిన ఇమీడియట్లీ దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్, మీకు ఎటువంటి డౌట్స్ మీ ప్రిపరేషన్లో ఉండకూడదని చెప్పి ఆ వీడియో అప్లోడ్స్ అన్నీ కూడా ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది అంటే ఆ టైంకి ఒక్క సెకండ్ దాటకుండానే అప్లోడ్ చేసినటువంటి ఏకైక సంస్థ. ఎనీ డౌట్స్? ఒక్క shyam institute మాత్రమే ఈ రాష్ట్ర స్థాయిలో చేయగలిగింది. దీనిని చూసి చేస్తామని చెప్పేసి ఓ సింతే కదా అని ప్రారంభించినటువంటి సంస్థలు రెండు వారాలు ఎగ్జామ్ పెట్టే పాటికే చేతులెత్తేశాయి. సో ఇట్లాంటి ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ కారు కూతలు రాస్తున్నటువంటి టిష్యూ పేపర్కి కూడా పనికిరానటువంటి ఒక వేస్ట్ పేపర్, డైరెక్ట్గా పేరు చెప్తే అయినా వాడు ఏం చేయలేడు సరే, అందుకే అట్లాంటి వ్యక్తుల్ని ఇట్లాంటి అద్భుతమైన సభలో వాళ్ళని తలుచుకొని నిజంగా వాడేదో గొప్పవాడు అనుకుంటున్నాడు, మహా అయితే ఓ నాలుగు పేపర్లు ఎక్కువ సేల్ అవ్వచ్చు, లేదా సోషల్ మీడియాలో పబ్లిసిటీని పెంచుకోవచ్చు, అంతకన్నా వాడు చేసేదేం లేదు. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, చింపేస్తే చిరిగిపోవడానికి లేనాంటి చిత్తు కాగితం కాదు ఇది. గుర్తు చేసుకుంటూ thank you sir, thank you.
Hi everyone, welcome to Shyam Institute. A P TET plus D S C school assistant social వాళ్ళ కోసం shyam institute వారు ఒక నూతన టెస్ట్ సిరీస్ తీసుకొచ్చారు, దక్ష. ఈ టెస్ట్ సిరీస్లో భాగంగా మీకు డైలీ, వీక్లీ ఇంకా మోడల్ టెస్ట్ కూడా అవైలబుల్ ఉంటాయి విత్ ఎక్స్ప్లెనేషన్. ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసి ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి online, మీడియం వచ్చేసి తెలుగు. ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ప్రోగ్రామ్. ఈ టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు వచ్చేసి ముందుగానే ప్రకటించిన ఒక వారం స్కెడ్యూల్ అనుసరించి డైలీ టెస్ట్ నిర్వహిస్తారు. సిలబస్ మొత్తం పూర్తయిన తర్వాత మోడల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఈ టెస్ట్ సిరీస్ ఫీ వచ్చేసి సిక్స్ త్రిబుల్ నైన్ మాత్రమే. మరిన్ని వివరాల కోసం shyam institute D S C Acharya యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.
Hello everyone, welcome to Shyam Institute. Shyam Institute వారు అందించే A P TET plus D S C twenty twenty six S G T Samsiddh model tests with explanation. ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుండి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి ఆఫ్లైన్ మరియు online, Telugu medium. Experienced faculty చేత ఈ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఫీ వచ్చేసి offline two four double nine, online one four double nine. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కోసం shyam institute D S C ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. All the best. Thank you.
Hi everyone, welcome to Shyam Institute. A P TET plus D S C S A social వారి కోసం shyam institute అందిస్తున్న సంకల్ప్ మోడల్ టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్ డ్యూరేషన్ వచ్చేసి సిక్స్ మంత్స్. అండ్ ఈ టెస్ట్ సిరీస్ మనకి twenty fourth of this month అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్న మనకి స్టార్ట్ అవుతుంది. ఈ టెస్ట్ సిరీస్ ఆఫ్లైన్ online మోడ్లో మనకు ఉంటుంది. మీడియం వచ్చేసి తెలుగు. వి- ఈ టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు వచ్చి గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని క్వశ్చన్ పేపర్స్ అనేవి మనకి రెడీ చేస్తారు. ఎవ్రీ సండే టెస్ట్ జరుగుతుంది. టెస్ట్ జరిగిన వెంటనే వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఆచార్య యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఫీ వచ్చేసి offline two four double nine, online one four double nine. మీకు కావాల్సిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం shyam institute ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.
Welcome to Shyam Institute. Shyam Institute వారు అందించే TET plus D S C twenty twenty six S G T Drona. ఇవి మనకి daily test, weekly test and అలాగే మోడల్ టెస్ట్ విత్ ఎక్స్ప్లెనేషన్. ఈ బ్యాచ్ అనేది మనకి ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి online అండ్ అలాగే తెలుగు మీడియం. దీని వ్యాలిడిటీ వచ్చేసి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఫీ వచ్చేసరికి సిక్స్ త్రిబుల్ నైన్. అండ్ అలాగే మనకి ఇందులో వన్ వీక్ ముందే స్కెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తారు వీక్లీ టెస్ట్ కి, గ్రాండ్ టెస్ట్ కి. సిలబస్ పూర్తయిన తర్వాత మోడల్ టెస్టులు కూడా నిర్వహించబడతాయి. పేపర్ ప్రిపేర్ చేసిన ఫ్యాకల్టీలతోనే మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు. మరిన్ని వివరాల కోసం డౌన్లోడ్ చేసుకోండి shyam institute D S C Acharya app. Thank you.